ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియోలో ఒక ప్రత్యేక కోడ్ ఉంటుంది. ఆ కోడ్ను నా ఫోన్ నంబర్ వాట్సాప్ కి పంపిస్తే మీకు ఒక అద్భుతమైన బహుమతి అందించబడుతుంది. మీ అవకాశం కోల్పోకండి. చివరి భాగంలో ఒక ప్రత్యేక కోడ్ చూపించబడుతుంది, వినిపించబడుతుంది. ఆ కోడ్ను జాగ్రత్తగా గమనించి నా ఫోన్ నంబర్కి వాట్సాప్కి పంపండి. మీరు ఆ కోడ్ పంపిన వెంటనే మీకు ఒక అద్భుతమైన బహుమతి అందించబడుతుంది. ఎలా చేయాలి? ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలో వినిపించే కనిపించే ప్రత్యేక కోడ్ను గమనించండి. ఆ కోడ్ను నా ఫోన్ నంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. బహుమతులు. మీరు ఈ అవకాశాన్ని వదులుకోకండి, ఎందుకంటే మీకు బహుమతిగా పొందే అద్భుతమైన ప్రత్యేక గిఫ్ట్ను అందించే సదుపాయం ఉంది. దసరా, దీపావళి సీజన్లో అదృష్టాన్ని పొందండి. త్వరగా స్పందించండి. నియమాలు: కోడ్ను సరైన ఫార్మాట్లో పంపించాలి. ఒకే వ్యక్తి ఒక్కసారి మాత్రమే బహుమతి గెలుచుకోవడానికి అర్హుడు. బహుమతులు పరిమిత సంఖ్యలో ఉంటాయి, కాబట్టి తొందరగా పంపండి. మీరు కోడ్ పంపిన తర్వాత మీ వివరాలు మా టీం వద్ద నమోదు చేయబడతాయి. అర్హత సాధించిన వారికి మేము బహుమతిని పంపిస్తాము. మీ అవకాశం కోల్పోకండి. అదృష్టం మీరే కావచ్చు. వెంటనే సందేశం పంపండి. దసరా, దీపావళి పండుగల సందర్భంగా శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రత్యేక ఆఫర్లు. ఈ పండుగ సీజన్లో మాకు రండి, మీ మనసుకు నచ్చిన ఆభరణాలను మరింత ఆకర్షణీయమైన ధరలలో పొందండి. దసరా, దీపావళి మరియు పెళ్లి పండుగల సందర్భంగా శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రత్యేక ఆఫర్లు. శ్రీ శాంభవి జ్యువెలర్స్ హైదరాబాదులో ప్రముఖంగా నిలిచిన ఆభరణాల షాపు. ఈ పండుగ మరియు పెళ్లి సీజన్ కోసం వినియోగదారులందరికీ అత్యంత ప్రత్యేక ఆఫర్లు తీసుకొచ్చింది. దసరా, దీపావళి మరియు పెళ్లి వంటి శుభ సందర్భాలలో తమ ఆనందాన్ని మరింత విస్తరించుకోవడానికి అద్భుతమైన ఆభరణాలు ఎంచుకోవాలని చూస్తున్న వారికి ఇది ఒక మంచి అవకాశం. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ హైదరాబాదులో ప్రసిద్ధ ఆభరణాల షాపు. దసరా, దీపావళి పండుగ సీజన్లో వినియోగదారులకు గొప్ప ఆఫర్లు అందిస్తోంది. ప్రతి సంవత్సరం మా కస్టమర్లకు పండుగల ఆనందాన్ని మరింత సంతోషంగా మార్చడానికి మేము ప్రత్యేక డిస్కౌంట్లను అందిస్తున్నాం. పండుగ ప్రత్యేక ఆఫర్లు: తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ గోల్డ్ నగలపై ప్రత్యేక డిస్కౌంట్లు. మా వద్ద లభించే సేవలు: వివాహ ఆభరణాల ప్రత్యేక డిజైన్లు, వజ్రాలు, రత్నాలు కలిగిన ప్రత్యేక వధువరుల ఆభరణాలు, తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ ప్యూరిటీతో కూడిన బంగారం ఆభరణాలు, పండుగ పెళ్లి ప్రత్యేక ఆఫర్లు.
తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ గోల్డ్ నగలపై ప్రత్యేక డిస్కౌంట్లు. మీరు మీ పెద్ద వేడుకల కోసం శుభ సమయాలను ఆస్వాదించేటప్పుడు మా అత్యుత్తమ తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ నగలపై ప్రత్యేక డిస్కౌంట్లు అందిస్తున్నాం. వధువుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన పలు డిజైన్లను మా షోరూంలో చూడవచ్చు. మీకు నచ్చిన తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ నగలను అద్భుతమైన రాయితీలతో కొనుగోలు చేసుకోవచ్చు. ఇది మీ పండుగలను మరింత శోభాయమానంగా మార్చడానికి మంచి అవకాశమని చెప్పవచ్చు. GST లేకుండా కొనుగోళ్లు. పండుగ సీజన్లో మాత్రమే ప్రత్యేకంగా GST చెల్లించాల్సిన అవసరం లేకుండా బంగారం కొనుగోలు చేసే అవకాశాన్ని అందిస్తున్నాం. పండుగ సీజన్లో GST చెల్లింపులను మినహాయించుకోవడం వలన మీరు మరింత విలువైన బంగారాన్ని తక్కువ ధరలో పొందవచ్చు. పండుగ సీజన్లో ప్రత్యేకంగా GST చెల్లించాల్సిన అవసరం లేకుండా ప్యూర్ గోల్డ్ కొనుగోలు చేసే అవకాశాన్ని మేము మీకు అందిస్తున్నాం. ఇది మిమ్మల్ని ఆభరణాల వ్యాపారంలో అధిక ప్రయోజనాలతో ఉంచే ప్రత్యేకత. కొత్త డిజైన్ల పరిచయం. ఈ పండుగ సీజన్ కోసం మా ప్రత్యేక డిజైనర్లు కస్టమ్ మేడ్ ఆభరణాలను పరిచయం చేస్తున్నారు. మీరు మీకు నచ్చిన డిజైన్లను ఆర్డర్ చేసుకోవచ్చు మరియు మీ ప్రత్యేక అభిరుచులకు తగినట్లుగా తయారు చేయించుకోవచ్చు. ప్రతి ఆభరణం మీ వ్యక్తిగత శైలిని ప్రతిబింబిస్తూ ఉంటుంది. మా ప్రత్యేకతలు: అద్భుతమైన ఆభరణాల దిట్టాలు. మా స్వంత తయారీ కేంద్రం ద్వారా మీకు అందించే ప్రతి ఆభరణం అత్యున్నత నాణ్యతా ప్రమాణాలతో రూపొందించబడుతుంది. బంగారం, వజ్రాలు, రత్నాలతో రూపొందిన పలు రకాల కొత్త డిజైన్లను చూడటానికి మా షోరూంకి రండి. కొత్త డిజైన్ల పరిచయం. కస్టమ్ మేడ్ ఆభరణాలు. ఈ పండుగ మరియు పెళ్లి సీజన్లో ప్రత్యేకంగా కొత్త డిజైన్లను పరిచయం చేస్తున్నాం. మీకు నచ్చిన మోడల్స్ మరియు డిజైన్లను మీరు ఆర్డర్ చేయవచ్చు. కస్టమ్ మేడ్ ఆభరణాలు మీ వ్యక్తిగత శైలిని ప్రతిబింబించేలా తయారవుతాయి. ప్రత్యేక డిజైన్లతో నూతన వెడ్డింగ్ జ్యువెలరీ లైన్లను మా డిజైనర్లు రూపొందించారు, ప్రత్యేకించి వివాహ వేడుకలకు సరిగ్గా సరిపడే విధంగా. పండుగ, పెళ్లి సీజన్కు అనుకూలంగా ప్రత్యేక డిజైన్లు. ప్రతి సీజన్కు సరిపడే కొత్త ఆభరణాలను అందిస్తున్నాం. వధూవరులు, వారి కుటుంబ సభ్యులు మరియు బంధువులు అందరికీ తగిన బంగారంతో పాటు వజ్రాలు, రత్నాలు కలిగిన ప్రత్యేక డిజైన్లను మా షోరూంలో అందుబాటులో ఉంచాం. మీరు మీ బంగారపు కలలను సాకారం చేసుకోవడానికి కావలసిన అన్ని రకాల ఆభరణాలు మా దగ్గర ఉన్నాయి. తక్కువ ఛార్జీలతో క్వాలిటీ నగలు. మేము మా కస్టమర్లకు తక్కువ ఛార్జీలతో గోల్డ్, డైమండ్, ప్లాటినం ఆభరణాలు అందిస్తున్నాం. దానివల్ల మీ బడ్జెట్కు తగ్గ క్వాలిటీ ఆభరణాలను సులభంగా ఎంచుకోవచ్చు. అత్యాధునిక తయారీ కేంద్రం. మా స్వంత తయారీ వ్యవస్థ ద్వారా సున్నితమైన శిల్పకళా నైపుణ్యంతో మేం బంగారం, వజ్రాలు, రత్నాలు కలిగిన ఆభరణాలను రూపొందిస్తాము. ప్రతి ఆభరణం అత్యున్నత నాణ్యత ప్రమాణాలతో ఉంటుంది. తక్కువ ఛార్జీలతో అధిక విలువ.
మా ఉత్పత్తి సామర్థ్యం వల్ల మేము మా కస్టమర్లకు తక్కువ ధరల వద్ద అత్యున్నత నాణ్యత గల నగలను అందించగలుగుతున్నాం. మార్కెట్లో కంటే తక్కువ ధరలతో మా ప్రత్యేకమైన ఆభరణాలను మీకు అందించేందుకు కట్టుబడి ఉన్నాం. పాత బంగారాన్ని కొత్త బంగారంతో మార్పిడి. ఈ సీజన్లో పాత బంగారం తీసుకొస్తే ఎలాంటి అదనపు ఛార్జీలు లేకుండా కొత్త డిజైన్లతో క్వాలిటీ గోల్డ్ నగలను మార్పిడి చేసుకునే ప్రత్యేక అవకాశాన్ని అందిస్తున్నాం. పండుగ సీజన్లో పాత బంగారాన్ని కొత్త బంగారంతో మార్పిడి. మీరు పాత బంగారం తీసుకొస్తే అదనపు ఖర్చులు లేకుండా కొత్త డిజైన్ల బంగారం నగలు పొందే ఆఫర్ కూడా అందుబాటులో ఉంది. పండుగ సీజన్ కోసం ప్రత్యేక సమయం. ఈ ఆఫర్లు కేవలం దసరా, దీపావళి పండుగల సీజన్లో మాత్రమే అందుబాటులో ఉంటాయి. మీ పండుగలని మరింత ప్రత్యేకంగా మార్చుకోవడానికి మా షోరూంకి తప్పక రండి. పండుగ మరియు పెళ్లి సీజన్ స్పెషల్ ఆఫర్లు. ఈ ప్రత్యేక ఆఫర్లు కేవలం దసరా, దీపావళి మరియు పెళ్లి సీజన్ వరకు మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఈ పండుగల సమయంలో మీరు మీ కుటుంబ సభ్యులకు, మీ పెళ్లి వేడుకలకు మరింత అద్భుతమైన బంగారాన్ని పొందేందుకు మాకు తప్పక రండి. మాకు సంప్రదించండి. శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాదు. పనివేళలు ఉదయం పది గంటల నుండి సాయంత్రం తొమ్మిది వరకు. ఈ పండుగ మరియు పెళ్లి సీజన్లో మాకు రండి. మీకు నచ్చిన ఆభరణాలను ఆహ్లాదకరమైన ధరల్లో పొందండి. బంగారు ఆభరణాలు, డైమండ్ ఆభరణాలు, వెండి ఆభరణాల గురించి తాజా బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకోండి మరియు మార్కెట్ అప్డేట్స్ కి మమ్మల్ని అనుసరించండి. మేము మీకు ఈ సమాచారం సహాయకరంగా ఉండాలని ఆశిస్తున్నాము. బంగారం రేట్లు మరియు ప్రజా డిమాండ్ మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోండి. బంగారం ధరలు దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లలో ప్రజల డిమాండ్తో ఎలా ప్రభావితమవుతాయో, ఈ పరిణామాలు ధరలను ఎలా మార్చుతాయో తెలుసుకోండి. మరిన్ని వివరాల కోసం మా వీడియోను వీక్షించండి. ప్రముఖ బ్రహ్మశ్రీ చేపూరి శ్రీనివాసాచార్యులు గారి జ్యోతిష్యాచారుల సలహా తీసుకోవడం ఉత్తమం. వారి అనుభవం మరియు జ్ఞానం ద్వారా మీరు మీకు అవసరమైన వివరాలు మరియు సలహాలు, ఏదైనా సమాచారం పొందవచ్చు. మీరు బంగారు ఆభరణాలు మరియు నవరత్నాలు లేదా ఇతర రత్నాల గురించి మరింత సమాచారం పొందాలనుకుంటే వారి సలహా అద్భుతంగా ఉంటాయి. మా ఆభరణాలు ఎలా తయారు అవుతాయో చూసే అవకాశం ఇప్పుడు మీకు ఇస్తున్నాం. ప్రతి ఆభరణం వెనుక ఉన్న నైపుణ్యం మరియు శ్రద్ధను ఈ వీడియోలో చూడవచ్చు. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. బంగారు ఆభరణాలు, డైమండ్ ఆభరణాలు, వెండి ఆభరణాలు గురించి మరిన్ని వీడియోలు కావాలంటే కామెంట్స్లో రాయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో అడగండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్.